ముగ్గురేనా? రమ్మని అందరం.
సార్ రాండి సార్ అట్లా యువరాజ్ సార్.
జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కేవి మురళీకృష్ణ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా Anantapuram rural sub division D S P గారైనటువంటి వెంకట శివారెడ్డి సార్ యొక్క పర్యవేక్షణలో సింగనమల సిఐ గారైనటువంటి శ్రీధర్ సార్ గారి సహ- సహకారముతో మాకు ఈరోజు ఉదయం రాబడినటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు గోవా నుండి మద్యము అక్రమంగా తీసుకొస్తున్నారనే సమాచారం మేరకు ఈరోజు మేము ఉదయం ఆరున్నర గంటలకు ఉల్లికల్లు దగ్గర మేము వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అక్కడ మేము వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక తెల్లని ఇండికా కారు రావడం జరిగింది. దాన్ని ఆపి మేము చెక్ చేయగా ఆ కారు శివప్రసాద్ అనే వ్యక్తి ఆ, నడుపుతూ ఉండిన్నాడు. అతని అతని గ్రామము అమ్ములదిన్న గ్రామము, పెద్దపప్పూరు మండలము. అతను మరియు ఆ కారును పరిశీలించగా ఆ కారులో గోవాలో ఉన్నటువంటి మద్యం, గోవా మద్యము వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ ఇరవై కేసులు దొరకడం జరిగింది. ఒక కేసులో నలభై ఎనిమిది వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ ఉన్నాయి. మొత్తం మేము దాన్ని చెక్ చేయగా తొమ్మిది వందల అరవై మద్యం బాటిల్స్ ఉన్నాయి. మరియు అ- అదేవిధంగా పెద్ద మనుషుల సమక్షంలో అతన్ని కూడా పరిశీలించగా అతని వద్ద ఇరవై ఐదు వేల రూపాయలు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ విధంగా మద్యాన్ని వేరే రాష్ట్రం నుంచి అక్రమంగా తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం నేరమని అతనికి తెలిపి అతన్ను మరి మద్యాన్ని, అదేవిధంగా ఈ మద్యం ట్రాన్స్ఫర్ ఆ, ట్రాన్స్పోర్టేషన్ కోసం ఉపయోగించినటువంటి కారును కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అతన్ని రిమాండ్ పంపడం జరుగుతుంది.